అంతవంత ఇమే దేహా నిత్యశ్చోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్ యుద్ధస్వ భారత అన్నాడు. ఈ శరీరాలు అన్నీ కూడా నశించేవి. అసలు చెప్పాల్సిందదే, ఈ శరీరాలు నశిస్తున్నాయి, వీటి విషయం చెప్తున్నాడు. వాటి గురించి నువ్వేం బాధపడక్కర్లేదు. ఎందుకంటే నశించేది శరీరమే కానీ దేహం, దేహం అన్న పదానికి అర్థం ఏమిటి? దహించబడేది అని అర్థం. శరీరం అంటే శీర్యతే ఇతి శరీరం, కొన్నాళ్ళకి నశించే, జీర్ణమైపోయేది, పాతబడిపోయేది, చిరిగిపోయేది. శరీరము దేహము అన్న పదాలకి అర్థం అదే. కానీ అసలైన పదం ఏముంటుంది అంటే తర్వాత వస్తుంది. అయితే సందర్భం ఇక్కడ కనుక చెప్పుకుందాం. పురుష అన్న పదం, పురే సేతి అని, అంటే పురములో ఉండేటటువంటి జీవుడు పురుష అని. ఈ పురం అంటే శరీరం. దీనికి సంబంధించిన జ్ఞానం నీకున్నట్టయితే పోయేదేమిటి? తయారయ్యేటప్పుడే ఇది తగలబడ్డానికి పనికొచ్చేది అని పేరు పెట్టుకొచ్చిందే. తగలబడేదాంతో మనకేమిటి? వాళ్ళ తగలబడుతుంది. తగలబడేది దేహం మాత్రమే, దేహి కాదు. నశించేది శరీరం మాత్రమే, శరీరి కాదు. పురుషుడు ఎప్పుడూ ఉంటాడు. ఆ లోపల ఉన్నటువంటి పురుషుడు, ఈ విషయాలు కూడా ఈ పురుషుడుకున్న పేర్లు ఇవన్నీ తర్వాత వస్తాయి. ఊరికే పురుష శబ్దం మాత్రమే ఇక్కడ చెప్పుకున్నాం. ఈ పురుషుడు మాత్రం శాశ్వతంగా ఉండడం జరుగుతుంది. అందువల్ల ఈ పోయే శరీరాల గురించి నువ్వెందుకయ్యా బాధపడతావు? ఎట్లాగో పోయేదే కదా, ఇవాళ కాకపోతే రేపు. నువ్వు చేయలేదనుకో ఆ పని ఇంకోళ్ళు చేస్తారు. అందువల్ల నువ్వు పని మానుకోనక్కర్లా. దానివల్ల ఏమవుతుందో కూడా చెప్తాడు. అందువల్ల తస్మాద్యుద్ధస్వ భారత, అందువల్ల నువ్వు యుద్ధం చేయవయ్యా. ఇలాంటి సమస్య ఎప్పుడొస్తుందంటే చాలా పెద్ద పదవుల్లో ఉన్నవాళ్ళు తాము పనిచేసేటటువంటి కార్యాలయంలో అందరికీ హాని చేసేటటువంటి ఉద్యోగిని తొలగించవలసిన సందర్భం వచ్చినప్పుడు కాస్త ధర్మ మార్గంలో ఆలోచించే వాళ్ళు ఇట్లాంటివి ఆలోచిస్తారు. అయ్యో, వాణ్ణి నేను ఉద్యోగంలోంచి తీస్తే ఏమైపోతాడు పాపం. నిజమే, వాడేమవుతాడు మాట అటుంచండి, వాడిక్కడుంటే ఏమవుతుందో ఆలోచించాలిగా. వాడిక్కడుంటే ఏం చేస్తాడు? ఇంతమంది జీవితాలు నాశనం చేస్తాడు. అటువంటి సందర్భాల్లో ఎలాగూ పోయేవాడే కదా, ఇవాళ నేను తీయకపోతే రేపు ఇంకోళ్ళు తీస్తారు, ఇవాళ నేను వాడిని ఉద్యోగంలోంచి తీసేస్తే నేను పనిచేసేటటువంటి సంస్థకి మేలు చేసినటువంటి వాడిని అవుతాను, లేకపోతే ఈ 4 రోజులు మరొకళ్ళు వచ్చి వాడిని తొలగించే వరకు ఈ 4 రోజుల పాటు వాడు ఇంత హాని చేయడానికి కారకమై మరింత పాపం నెత్తిన చుట్టుకుంటాను అన్న భావాన్ని కలిగి ఉండాలి. ఇటువంటి సందర్భాల్లోనండి ధర్మాధర్మ విచక్షణ చెయ్యాల్సిన సందర్భాల్లో భగవద్గీత మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని, నిశ్చయాత్మక బుద్ధిని, నిర్ణయాత్మకమైనటువంటి విచక్షణతో కూడినటువంటి ఆలోచనని అందిస్తూ ఉంటుంది.